ప్రస్తుతం కెరీర్ బెస్ట్ ఫామ్లో దూసుకుపోతున్న నటసింహ నందమూరి balakrishna ఒకప్పుడు పూర్తి ఫామ్లో కోల్పోయి వరుస డిజాస్టర్ల మూవీస్తోనే కెరీర్లోనే వేస్ట్ ఫేజ్లో ఉన్న టైంలో బాలయ్య కెరీర్కి తిరిగి ఊపిరిపోసిన సినిమాగా చెప్పుకున్న సినిమా సింహ. బోయపాటి సీను డైరెక్షన్లో తెరకెక్కిన సినిమానే అయినా రిలీజ్కి ముందు కూడా బాలయ్యకి కంబ్యాక్ మూవీ అవుతుందో లేదో అన్న అనుమానాలు రేకెత్తించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయ్యి తర్వాత సెన్సేషనల్ రికార్డులను క్రియేట్ చేసింది. కెరీర్లోనే వేస్ట్ స్టేజ్ నుండి ఏకంగా తెలుగు సినిమా పరంగా ఆ ఇయర్లో హైయెస్ట్ కలెక్షన్లను సొంతం చేసుకున్న టాలీవుడ్ మూవీస్గా రికార్డు కొట్టింది. అలాంటి సింహ సినిమా రిలీజ్ అయ్యి రీసెంట్గా 14 ఏళ్ళు కంప్లీట్ చేసుకోవడం విశేషం. 96 సెంటర్స్లో 100 డేస్ను కంప్లీట్ చేసుకొని 175 రోజులు కంప్లీట్ చేసుకుని బాలయ్యకి ఎపిక్ కంబ్యాక్ను బాక్సాఫీస్ దగ్గర సొంతం చేసుకున్న సినిమాగా నిలిచింది. అప్పట్లో 16 కోట్ల రేంజ్లో వాల్యూ బిజినెస్ను సొంతం చేసుకున్న ఈ సినిమా టోటల్ రన్లో 32 కోట్ల రేంజ్లో షేర్ను సొంతం చేసుకుని ఏకంగా 16 కోట్ల ప్రాఫిట్ని సెన్సేషనల్ డబుల్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బిజినెస్ మీద ఆల్మోస్ట్ డబుల్ ప్రాఫిట్ను సొంతం చేసుకుని ఈ సినిమా సంచలనము సృష్టించింది. బాలయ్యకి తిరుగులేని కంబ్యాక్ ఇచ్చిన ఈ సినిమా తర్వాత బాలయ్య సినిమాలు అంటే ఆడియన్స్లో మంచి క్యూరియాసిటీ తిరిగి ఏర్పడేలా చేసింది. అలాంటి ఈ సినిమా రిలీజ్ అయ్యి 14 ఏళ్ళు కంప్లీట్ అవ్వగా బాలయ్య బోయపాటిల కాంబోలో ఈ సినిమాతో కలిపి హ్యాట్రిక్ విజయాలను నమోదవ్వగా మరోసారి వీళ్ళ కాంబోలో కొత్త సినిమా ఉండబోతుంది అనే రూమర్స్ అయితే వినపడుతున్నాయి.